అప్పుడు నేను వీడియో కూడా చేశా, ఏ కూటమిలో ఇదేమైనా చిచ్చురేగుతుంది అయ్యింది, వీళ్ళిద్దరు ఒకళ్ళకి మద్దతు ఇవ్వేంటి, వాళ్ళకి మద్దతు ఇవ్వేంటి.
హ్మ్.
ఇవాళ వీళ్ళు అదే వాడారు తెలివిగా.
హ్మ్. హ్మ్.
అచ్చెన్నాయుడు అన్న దాంట్లో అసత్యం కాదు, మేము మా కూటమి మద్దతు ఇచ్చింది ఆ ఇద్దరు అభ్యర్థులకి.
హ్మ్.
అంటే వీళ్ళేం తెలుగుదేశం జనసేన రఘువర్మకి ఇచ్చింది, బీజేపీ ఆయనకి ఇచ్చింది కదా శ్రీనివాస నాయుడికి, కాబట్టి మా కూటమి చెప్పిన వాళ్ళేగా ఇద్దరు కూడా అంటున్నారు అన్నమాట.
హ్మ్. అవును. అవును. అది. అది.
అది కాబట్టి అబద్ధం ఆడలేదు ఆయన.
అంతే మరి. లాజిక్ అది.
ఇది అశ్వత్థామ కుంజరా టైపు స్ట్రాటజీ అనమాట.
లాజికల్‌గా కరెక్టే. హ్మ్. హ్మ్.
అందులో నిజమే అని చెప్పాలన్నమాట.
అదే గదా!
అట్లాగే చెప్పుకొచ్చారు ఫైనల్గా.
హ్మ్.
బేసిక్గా అయితే ఒకటి ఇదేమి నష్టమేం కాదు, కానీ ఒకటి టీచర్లలో అసంతృప్తి ఎందుకు వస్తుందో ఇప్పుడు ఏమైపోతుందంటే పై పైన అంత ఐవీఆర్ఎస్ సర్వే లాంటిది అంత అద్భుతంగా ఉందనిపిస్తుంది, ఆనందం 97% 99% రాసుకోవడానికి పనికొస్తుంది.
హ్మ్. యెస్. హ్మ్. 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 హ్మ్.
కానీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఎందుకు అసంతృప్తితో ఉన్నాడు, అందులో వాళ్ళు చెప్పే రీజన్ జెన్యూన్ ఉంటే పరిష్కరించండి, వాళ్ళు చెప్పే రీజన్ జెన్యూన్గా లేకపోతే కన్విన్స్ చేయండి, కన్ఫ్యూజ్ కావద్దు ప్రభుత్వం.
హ్మ్. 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 అది.
ఇది ఆలోచించాల్సింది
అవును. హ్మ్. అది. ఒక పరీక్ష అయితే పెట్టింది ఈ ఎన్నికల రిజల్ట్స్ కూటమికి.
ఖచ్చితంగా.
రైట్. చూద్దాం మొత్తానికి.